Pawan కళ్యాణ్ గారు పెద్ద ఆశలే పెట్టుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ ఎంతవరకు అది జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఆశ నెరవేరుస్తారు అంటే ఆ ఆశకు గండి కొట్టే ప్రయత్నం ఆల్రెడీ మొదలైపోయింది అనేది, దాంట్లో భాగంగానే ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఇష్టపడే వ్యక్తి, కాపు సామాజిక వర్గం తన వెంట తిరిగే వ్యక్తి ఖచ్చితంగా ఆయనే ముద్రగడ పద్మనాభం. ఇప్పుడు అటువంటి వ్యక్తి రేపో మాపో వైసీపీలో చేరబోతున్నారనే ప్రచారం జోరుగా సాగుతుంది. అలాగే కృష్ణా జిల్లా నుంచి, విజయవాడ నుంచి కూడా వంగవీటి రాధా కూడా వైసీపీలో చేరబోతున్నారనే ప్రచారం జోరుగా సాగుతుంది. అందుకు సంబంధించిన ఖచ్చితమైన సంకేతాలు కూడా కనిపిస్తున్నాయి. ఇటీవల రంగా విగ్రహావిష్కరణకు సంబంధించి వంగవీటి రాధాతో ఎక్కువ మొత్తం అందరూ వైసీపీ నేతలే ఉండడం, కాపు సామాజిక వర్గం నాయకులే వచ్చారని అనుకోవడానికి ఖచ్చితంగా నిజంగా కాపు సామాజిక వర్గం అయినా ఆ రాజకీయ నాయకులు రావాల్సిన అవసరం లేదు. అక్కడ అంబటి రాంబాబు వచ్చారు, అలాగే విడదల రజని వచ్చారు. విడదల రజని మరి ఏం కాపు సామాజిక వర్గం కాదు కదా, కాకపోతే మొత్తం వైసీపీ నేతలు ఆయన వెంట ఉంటున్నారు అనేది. అలాగే వల్లభనేని వంశీతో, కొడాలి నానితో ఆయన ఎప్పుడూ టచ్లోనే ఉంటారు. ఈ నేపథ్యంలో విజయవాడ నుంచి ఖచ్చితంగా కృష్ణా జిల్లా కాపు ఓటు బ్యాంకు, అలాగే ఉభయ గోదావరి జిల్లా నుంచి కాపు ఓటు బ్యాంకును ముద్రగడ పద్మనాభం వీళ్ళిద్దరూ కనుక చీలిస్తే అది అతిపెద్ద దెబ్బ అవుతుంది Pawan కళ్యాణ్కి. ఆ అద్భుతమైన స్కెచ్ జగన్మోహన్ రెడ్డి గారు వేసి సిద్ధంగా ఉంచుకున్నారు. కాపు ఓట్లను వదులుకునే ప్రసక్తి అయితే లేదు. ఆ దిశగానే ఆయన వేస్తున్న స్కెచ్లు, ఆయన వేస్తున్న మాస్టర్ ప్లాన్లు ఎలా ఎదుర్కొంటారు Pawan కళ్యాణ్ గారు అనేది చూడాలి.